సచివాలయాల లిస్టులు చూసుకుంటున్నారా? ఈ నెలలో డబ్బులు పడుతున్నాయి. అన్నదాత సుఖీభవ చెప్పిన విధంగా 20,000 ఇస్తాం సంవత్సరానికి. ఇంతకు ముందు వాళ్ళు చాలా ఇస్తామన్నారు. కేంద్రం ఇచ్చిన 6,000కి 6.5 వెయ్యి కలిపి 13,000 ఇస్తే, మనం కేంద్రం ఇచ్చే నిధులకు అదనంగా 14,000 కలిపి రేపు ఈ నెలలో 7,000 ఇవ్వబోతున్నాం, మిగతా 14,000 కూడా సంవత్సరంలో ఇవ్వబోతున్నాం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. చెప్పిన మాట ప్రకారం సంక్షేమాన్ని అభివృద్ధి చేస్తున్నాం ముఖ్యమంత్రి గారు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయబోతున్నాం. ఆ రోజు పూర్తిగా 500 కోట్లు బకాయిలు పెట్టారు. అయినప్పటికీ కూడా టెంకాయ కొట్టాడు ఆయన. ప్రజలను మోసం చేసేటువంటి వ్యక్తి ఆయన. జనాల్లోకి రావాలంటే పరదాలు కట్టుకొని వచ్చేవాడు. అటువంటి వ్యక్తి ఈ రోజు మాట్లాడుతున్నాడు. ఎర్రగొండపాలెం మన ముఖ్యమంత్రి గారు వస్తే ఆ రోజు అక్కడ ఉన్నటువంటి మంత్రిగా చేశాక చొక్కా ఇప్పి రాళ్ల దాడి చేపించారు మన ముఖ్యమంత్రి మీద. చేశారా లేదా చంద్రబాబు నాయుడు మీద రాళ్ళు? సిగ్గు లేకుండా ఈ రోజు వాళ్ళు మాట్లాడతారు. మేము రోడ్డు మీదకి వస్తుంటే మమ్మల్ని అడ్డుకుంటున్నారన్నారు. రామతీర్థం అని చెప్పేసి గుడికి రాముడి తల తెగ్గొడితే మన బాబు గారు వెళ్తే రాళ్లతో దాడి చేయించారు. ఇటువంటి వ్యక్తులు మన గురించి మాట్లాడతారు. మన ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా మిమ్మల్ని రోడ్ల మీదకి రాణిస్తుంది. ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు రఫా రఫా ఆయన మాట్లాడతారు. ఒక ముఖ్యమంత్రిగా చేసి రాష్ట్రానికి 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా చేసి ఏదో గొర్రె తలకాయలు కోసినట్టు కొయ్యాలంటాడు, తప్పేమో కోస్తే అంటాడు. నీకు ఓట్లేసి ముఖ్యమంత్రిగా చేస్తే మనుషుల తలకాయలు తగ్గడం అంటాడు. దానికి ఆ రోజు ఏమంటాడు ఆయన? ముందు రోజు వాళ్ళ కార్యకర్తని ఒక దళితుడిని కారు కింద తొక్కిచ్చాడు. తెలియదు అంటారు. ముందు పోయిన కారు వెనక్కి వస్తేనే దాని కింద మనిషి బయటకు వచ్చింది. ముందు పోయే కారు నుజ్జు నుజ్జు అయింది, దెబ్బలు తగిలి డ్రైవర్ కారు వెనక్కి తీశాడు. ఎందుకు తీశాడు? మనిషి పడ్డాడు అన్నాడు, చేసే పక్కన పడేయమన్నాడంట. జరిగింది అది. ఈ రోజు ఆయన వచ్చాడు. సంవత్సరం కింద చనిపోయిన పలకరించడానికి వస్తే ముగ్గురు చంపేశాడు. కారు కింద ఒకళ్ళు, తొక్కేసినట్లు ఇంకొక ఆయన హాస్పిటల్ పోతే అంబులెన్స్ ఉంటే నీ ట్రాఫిక్ జామ్ చేస్తే మూడో వ్యక్తి కలిస్తే ఇది. మళ్ళీ సంవత్సరం తర్వాత వాళ్ళ ముగ్గురిని పరామర్శ చేయాలి. ప్రజలు నమ్మరు. తండ్రి చచ్చాడని చెప్పి బుగ్గలు తవిడ పరామర్శని ఏదో ఆదరించారు. నిన్ను శాశ్వతంగా తరిమికొడుతున్నారు. 30 ఏళ్ళు అనుకున్నావు, అయిపోయింది చరిత్ర, మళ్ళీ మళ్ళీ రాలేవు. ఈ రోజు ప్రజలు చెప్తున్నారు, చెప్పిన ప్రతి సంక్షేమాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ రోజు కూడా ప్రాక్టీస్ వదిలిపెట్టి నన్ను ఆదరించిన ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఇక్కడ నేను తప్పనిసరిగా సేవ చేయాలని ముందుకు వచ్చారు. ఇందాకే చెప్పారు, వాళ్ళ తాతయ్య గారి దగ్గర కరెంట్ ఇస్తే వాళ్ళ బాబాయ్ తీసుకొచ్చి సబ్స్టేషన్ తెచ్చింది. ఇన్ని చేసుకుంటూ మనకి ఈ ప్రాంతాల్లో అభివృద్ధి కొన్నటువంటి మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా. పోయినసారి ఆయన ఏమైపోయింది ఈ రోజు ఆయన ఎవరో ఒక ఆయన గెలిపించారు, ఆయన దోపిడీ చేశాడు, ఈయన సంబంధాన్ని ముఠాలు కట్టుకున్నాడు. మొన్న ఏదో గెలిచాడు, అసెంబ్లీకి వచ్చాడా? అసెంబ్లీకి వచ్చాడా? మీరు గెలిపించారు, అసెంబ్లీ కూడా రాడు. కానీ ఈ రోజు మాట్లాడడానికి వస్తున్నాడు బురద చల్లడానికి. చంద్రబాబు నాయుడు గురించి, మన ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత వాళ్ళకి లేదు. ఈరోజు మీరు గెలిపించారు కదా, అసెంబ్లీకి రావాలి కదా. మీ పక్షాన్ని ఎవరు పోరాడుతున్నారు చెప్పండి? ఇక్కడ దర్శనంలో ఎవరు చేస్తున్నారు మీ పక్ష పోరాటం? మీ అభివృద్ధికి ఎవరు కట్టుబడి ఉన్నారు? మీ సంక్షేమం కోసం ఎవరు కృషి చేస్తున్నారు? తప్పనిసరిగా అటువంటి కళ్ళబొల్లి వ్యక్తుల మాటలు నమ్మకుండా మీకు అండగా ఉండే వ్యక్తుల్ని మనం ఆదరించాలి. ఇక్కడ మళ్ళీ తెలుగుదేశం మీరు కృషి చేయాలి. మీలో మీకు వ్యక్తిగతంగా స్వార్థాలు ఉండొచ్చు, ఏమైనా తగాదాలు ఉండొచ్చు, పార్టీ మీద రుద్దబాకండి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారు. ఆయన 53 రోజులు జైలుకి వెళ్ళాడు. ఎవరి కోసం పోయాడు? ఏ తప్పు చేస్తే పోయాడు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉండి ఈ రాష్ట్ర ప్రజల కోసం నిలబడ్డాడు. అయినప్పటికీ అటువంటి ఒక దుర్మార్గపు ప్రభుత్వం ఆయన్ని జైలు పంపించింది. అటువంటిది మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. మన యొక్క భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం మనలో మనకు ఎన్ని ఇబ్బందులున్నా అది పరిష్కరించడానికి కలిసిపోయి మళ్ళీ ఇక్కడ పార్టీ అభివృద్ధి కోసం మీరు కంకణబద్ధులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ నాయకత్వం. జై హింద్. ఇచ్చాం. కొత్త హాస్టల్కి దాదాపుగా 30 కోట్లు మన జిల్లాలో ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 100 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా రిపేర్లకు 143 కోట్ల రూపాయలతో చేయడం జరిగింది. ఎస్సీ సంక్షేమానికి కట్టుబడినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున చెప్పిన విధంగా ఎస్సీ వర్గీకరణ కూడా చేసి చిత్తశుద్ధిని నిరూపించినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం, జనసేన, బీజేపీలో సారథ్యం ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా మీ ఆశీస్సులు ఇవ్వాలి. లక్ష్మీ గారిని మళ్ళీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడించే విధంగా మళ్ళీ తప్పనిసరిగా గెలిపించాలి. మీరు ఆదరించారు, మీకు సేవ చేసేటువంటి అవకాశాన్ని కల్పించారు. ఆవిడ కూడా ప్రాక్టీస్ వదిలిపెట్టి నన్ను ఆదరించిన ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఇక్కడ నేను తప్పనిసరిగా సేవ చేయాలని ముందుకు వచ్చారు. ఇందాకే చెప్పారు, వాళ్ళ తాతయ్య గారి దగ్గర కరెంట్ ఇస్తే వాళ్ళ బాబాయ్ తీసుకొచ్చి సబ్స్టేషన్ తెచ్చింది. ఇన్ని చేసుకుంటూ మనకి ప్రాంతాల్లో అభివృద్ధి ఉన్నటువంటి మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా. పోయినసారి ఆయన ఏమైపోయాడు ఈ రోజున? ఆయన ఎవరో ఒక ఆయన గెలిపించారు, ఆయన దోపిడీ చేశాడు, ఈయన సంబంధాన్ని ముఠాలు కట్టుకున్నాడు. మొన్న ఏదో గెలిచాడు, అసెంబ్లీకి వచ్చాడా? అసెంబ్లీకి వచ్చాడా? మీరు గెలిపించారు, అసెంబ్లీ కూడా రాడు. కానీ ఈ రోజు మాట్లాడడానికి వస్తాడు బురద చల్లడానికి. చంద్రబాబు నాయుడు గురించి, మన ప్రభుత్వం గురించి మాట్లాడే అర్హత వాళ్ళకి లేదు.
ఈరోజు మీరు గెలిపించారు కదా, అసెంబ్లీకి రావాలి కదా, మీ పక్షాన్ని ఎవరు పోరాడుతున్నారు చెప్పండి. ఇక్కడ దర్శనంలో ఎవరు చేస్తున్నారు మీ పక్ష పోరాటం? మీ అభివృద్ధికి ఎవరు కట్టుబడి ఉన్నారు? మీ సంక్షేమం కోసం ఎవరు కృషి చేస్తున్నారు? తప్పనిసరిగా అటువంటి కళ్ళబొల్లి వ్యక్తుల మాటలు నమ్మకుండా మీకు అండగా ఉండే వ్యక్తుల్ని మనం ఆదరించాలి. ఇక్కడ మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడించేంత వరకు కూడా మీరు కృషి చేయాలి. మీలో మీకు వ్యక్తిగతంగా స్వార్థాలు ఉండొచ్చు, ఏమైనా తగాదాలు ఉండొచ్చు, పార్టీ మీద రుద్దబాకండి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడుతున్నారు. ఆయన 53 రోజులు జైలుకి వెళ్ళాడు. ఎవరి కోసం పోయాడు? ఏ తప్పు చేస్తే పోయాడు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉండి ఈ రాష్ట్ర ప్రజల కోసం నిలబడ్డాడు. అయినప్పటికీ అటువంటి ఒక దుర్మార్గపు ప్రభుత్వం ఆయన్ని జైలుకు పంపించింది. అటువంటిది మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. మన యొక్క భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం మనలో మనకు ఎన్ని ఇబ్బందులున్నా అది పరిష్కరించుకొని కలిసిపోయి మళ్ళీ ఇక్కడ పార్టీ అభివృద్ధి కోసం మీరు కంకణబద్ధులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా.
మండలం కల్లూరు గ్రామం 33 kV sub station శంకుస్థాపనకి, అట్లాగే కురిచేడు నుండి మర్లపాలెం రోడ్డు శంకుస్థాపనకి, దాంతోపాటు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన మన జిల్లా మంత్రి డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి గారికి, విద్యుత్ శాఖ మంత్రి మా బాబాయ్ గొట్టిపాటి రవి గారికి, ఎక్స్ఎమ్మెల్యే పాపారావు గారికి, వ్యవసాయ వైస్ చైర్మన్ మర్రేడి శ్రీనివాస్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న సీనియర్ నాయకులకు, పెద్దలకు, కల్లూరు గ్రామ ప్రజలకు, కురిచేడు మండలం ప్రజలకు, దర్శి నియోజకవర్గం ప్రజలకు, నేను ఓడిపోయినా కూడా నన్ను ఎంతగానో ఆదరిస్తూ అభిమానిస్తూ నన్ను ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్క అక్కకి అన్నకి పేరు పేరున నా నమస్కారాలు. ఇవాళ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చూస్తుంటేనే మనకు ఒక విషయం అర్థమవుతుంది. కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి అనేది సాధ్యం అనే దానికి వాళ్ళ కార్యక్రమాలు కానీ, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమాలు కానీ రుజువు. మనం ఒక్కసారి గత 5 ఏళ్ల పరిపాలనకి ముందుగా ఎప్పుడన్నా ట్రూ అప్ ఛార్జెస్ అనే పదాలు విన్నామా? కొత్త కొత్త పదాలు సృష్టించి గత 5 ఏళ్లలో 9-10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేశారు. నేను మీ అందరిని ఒక్కటే అడుగుతున్నాను, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కసారైనా కరెంటు బిల్లు పెరిగిందా?
మీ అందరూ ఆ భారం నుండి విముక్తి చెంది సంతోషంగా ఉన్నారా లేదా? ప్రాంత ప్రజలకి కరెంటు సమస్య ఉంది, కరెంట్ లేదని అప్పుడు తాతయ్య గారు ఇక్కడ కరెంట్ వేయించారు. మళ్ళీ అదే గ్రామానికి వోల్టేజ్ సమస్యలు వస్తే ఇప్పుడు మా బాబాయ్ గొట్టిపాటి రవికుమార్ గారు సబ్ స్టేషన్ ఏర్పాటు చేయడం, అప్పటి నుండి ఇప్పుడు దాకా గ్రామానికి ఎప్పుడు కూడా మా కుటుంబం అందుబాటులో ఉంటూ కృషి చేస్తూనే ఉన్నాం గ్రామ అభివృద్ధి కోసం. సుపరిపాలనలో తొలి అడుగు. ప్రజలు ఎలా అయితే గత 5 ఏళ్ల విధ్వంసం చూసి నాయకత్వం మారాలి, మంచి నాయకులు రావాలి అని ఆశపడ్డారో, అదే విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలను, ఆర్థిక పరిస్థితులు ఎంత ఇబ్బంది ఉన్నా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు నిరంతరం రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్నారు. పెన్షన్ ఇచ్చిన మాట ప్రకారం మొదటి నెలలోనే 3,000, 4,000 రూపాయలు చేశారు. ప్రతి సంవత్సరం పెన్షన్ కోసం 33,000 కోట్లు ఖర్చు పెడుతున్న ఏకైక రాష్ట్రం దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం. అంటే సంక్షేమం ఏ స్థాయిలో జరుగుతుందో మీరందరూ దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడు ఫోన్ కాల్ చేసినా అమ్మా చెప్పు అని ఎంతో బాగా స్పందిస్తూ పార్టీ అన్నా ప్రజలన్నా కమిట్మెంట్ తో వర్క్ చేసే వ్యక్తి డాక్టర్ స్వామి గారు. అలాంటి మంత్రి గారు మన జిల్లాలో ఉండడం మన ప్రాంత అభివృద్ధికి ఖచ్చితంగా దోహదపడుతుందని ఈ సందర్భంగా నేను స్పష్టంగా చెప్తున్నాను. ఇంకొక ముఖ్యమైన వ్యక్తి, ప్రకాశం జిల్లాలో తనకంటూ ఒక గుర్తింపు సంపాదించుకున్నారు. ప్రకాశం జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు సంపాదించుకున్నారు. ఓటమి లేని నాయకుడు మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు. మా తాతయ్య గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారి స్ఫూర్తితో, మా బాబాయ్ గొట్టిపాటి రవి గారి అడుగుజాడల్లో ఆశీస్సులతో నేను ఇలా ప్రజాసేవ చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. గొట్టిపాటి రవి గారికి ఆయన ముందుండేది రెండే ఆశయాలు: ప్రజలకు సేవ చేయడం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవటం. ఆయన పని ఆయన చేసుకుంటూ ముందుకెళ్తారు. గత 5 ఏళ్లు ఎన్ని కుట్రలు జరిగినా, ఎన్ని ఇబ్బందులు పడినా ఎదుర్కొన్న, ధైర్యంగా ఎదుర్కొన్న ఏకైక వ్యక్తి మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు. వారే గనక ప్రతీకారం తీర్చుకుందాం అనుకుంటే మన జిల్లాలో అసలు వైసీపీ అనే వాళ్ళు ఉంటారా?
కానీ గొట్టిపాటి కుటుంబానికి ఒక సిద్ధాంతం ఉంది. నాయకుడు అంటే సేవకుడులాగా ప్రజల దగ్గర పనిచేసుకోవాలి, ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అది గొట్టిపాటి వారి రాజకీయం. కక్ష సాధింపులకు మేము దూరం. నేను రాజకీయాల్లోకి అడుగు పెడదామనుకున్నప్పుడు మా బాబాయ్తో కలిసి మాట్లాడటం జరిగింది. మంచి వైద్య వృత్తి, ఒక్కసారి రాజకీయాల్లోకి వచ్చాక ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని ఒడిదొడుకులున్నా పనిచేసుకుంటా ముందుకు పోవటమే అని చెప్పారు. అధిష్టానం ఆశీస్సులతో, బాబాయ్ సూచనలతో, ప్రకాశం జిల్లా గొట్టిపాటి కుటుంబంతో ఉన్న అనుబంధంతో ఎలక్షన్స్ కి నెల ముందు నేను దర్శి నియోజకవర్గానికి వచ్చాను. మా బాబాయ్ ఇక్కడికి పంపించారు. స్వల్ప తేడాతో ఓడిపోయినా నన్ను అందరూ మీ ఇంటి అమ్మాయిగా ఆదరించారు. నేను మీరు మీ ఆదరణ, మీ అభిమానం నేను ఎప్పటికీ మర్చిపోను. అంతకు మించి ఎక్కువ కష్టపడి పనిచేద్దామని నిర్ణయించుకున్నాను. కల్లూరు గ్రామంతో మా కుటుంబానికి ఒక అనుబంధం ఉంది. 1997లో పాపారావు అంకుల్ గారు బై ఎలక్షన్ టైంలో మా తాతయ్య ఇన్ఛార్జ్ గా ఉన్నప్పుడు నాగం జనార్దన్ గారు అబ్జర్వర్ గా రోడ్ల విషయానికి వస్తే గత 5 ఏళ్లలో రోడ్ల దుస్థితి అందరికీ తెలుసు. ఒక తట్ట మట్టి పోసిన పాపాన లేదు. రోడ్లన్నీ పాడైపోయి వర్షాకాలంలో చెరువుల్లాగా మారినా పట్టించుకున్న నాదుడు లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మొదట ఆర్థిక సంవత్సరంలోనే ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి గ్రామానికి 10 లక్షలు తగ్గకుండా రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేయటం జరిగింది. దర్శి నియోజకవర్గానికి 15 కోట్లతో రోడ్లు డ్రైన్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. R&B రోడ్ల మరమ్మతులకు గాను 4 కోట్ల రూపాయలతో వర్కులు జరిగినాయి. ఇవాళ ఇక్కడికి ప్రకాశం జిల్లా ఇద్దరు డైనమిక్ లీడర్స్ ఉన్నారు మన దగ్గర, మన గ్రామానికి వచ్చారు. ప్రకాశం జిల్లా రాజకీయాల్లో ప్రజలకు సేవ చేయటంలో గాని, పార్టీకి సేవ చేయటంలో గాని ముందుండే వ్యక్తి మన స్వామి గారు. మన మంత్రి స్వామి గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల వారికి సంక్షేమ ఫలాలు అందాలని భావించే వ్యక్తి. గత 5 ఏళ్లలో ఎన్నో ఇబ్బందులు పెట్టినా ఒక రాజీ లేని పోరాటం చేశారు. తన శాఖకు సంబంధించి, వారి శాఖకు సంబంధించి మెరుగైన సేవలు అందిస్తూ అన్ని చోట్ల సంక్షేమ హాస్టల్స్ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తున్నారు.
ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత నేను మొట్టమొదటిసారిగా స్వామి గారిని నాయుడుపాలెం మీటింగ్ లో కలిసినప్పుడు స్వామి గారు రిసీవ్ చేసుకున్న విధానం కానీ, ఆయన ఇచ్చిన సలహా సూచన కానీ, మాట్లాడిన తీరు కానీ నేను ఎప్పటికీ నా జీవితంలో మర్చిపోలేను sir. Thank you so much for your support.
KIMS Hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, MBBS MD, consultant pathologist, NABH accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS Hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.